వెళ్ళిపోతున్నారు వాళ్ళు.
ఎక్స్పోర్టర్స్ కాదు, వెసల్స్.
వెసల్స్ ఎందుకు రావడం లేదు?
రేట్ అనే డిఫరెన్స్ ఉండాలా?
అదే అది వాళ్ళు ఎందుకు రావడం లేదు? వెసల్స్ వాళ్ళు మనకి ఎందుకు, మన పోర్టుకి ఎందుకు రావడం లేదు? దేని కారణం వల్ల రావడం లేదు?
అదే.
అంటే మనం రేట్ ఎక్కువ పెట్టున్నామా లేకపోతే
రేట్లు అసలు
కాటుపల్లి పోర్టు వెళితే ఇది రేటు.
అదే.
రేట్స్ లేవండి.
ఒకే మాట.
రేట్లు లేవు, ఫెసిలిటీస్ లేవా?
We can't. ఇంకా ఫెసిలిటీస్ ఉన్నాయి, రేట్లు మేము చాలా తక్కువ అండి.
మీరు
ఎక్కడ ₹2,900 అంత పర్
సార్, మీరు చిన్న మాట మాట్లాడారు సార్.
ముఖం చూసామా? ఈ పోర్టులో ఇన్ఫ్లుయెన్స్ వాడామా? ఈ పోర్ట్ని బ్లాక్మెయిల్ చేసామా? ఈ పోర్టులో వాటర్ ట్యాంకర్ల దగ్గర నుంచి టోల్ గేట్లు పెట్టుకొని డబ్బులు వసూలు చేసామా? ఎప్పుడన్నా వచ్చామా? మేము నష్టం చేస్తామా తల్లికి? మీరు అది మాత్రం వెరీ సారీ జీజరావు గారు, మీరు ఆ వర్డ్ మాత్రం విత్డ్రా చేసుకోండి.
Okay, I'm withdrawing.
Sir,
I'm withdrawing it, sir.
Sir, employees
You mentioned, I am withdrawing.
మేము జనం కోసం, జనంలో బతుకుతామండి, మాకేం కొత్త కాదు. చేత కాకపోతే మేము వస్తాం. దానివల్ల మీరు ఏదైనా హర్ట్ చేస్తుంటే మేము మీ తాడు పెడతాం. వాడు టోల్ లేదు, వంకాయ లేదు, ఎత్తాడు పారేస్తాం. SEZ waste, NTPC waste, అక్కడ కిసాన్ ఎస్ఈజెడ్ వేస్ట్. కొన్ని వాళ్ళ తాతలు 16,500 ఎకరాలండి, వేల కుటుంబాలండి, వేల కుటుంబాల ఉద్యోగాలండి. అందుకని వాళ్ళని బలి చేయబాకండి అని చెప్పి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. అదానీ గారికి పాజిటివ్గా చెప్పండి. మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, my humble request.
అందరూ ఒక్కొక్క పార్టీ వాళ్ళందరూ.
అన్ని పార్టీ
అన్ని పార్టీల ప్రతినిధులు రండి.
అదానీ కృష్ణపట్నం పోర్ట్ సిఇఓ జీజే రావుని కలిసాము. ఆయన నీళ్లు నవ్వలేడు. వాళ్ళు ఇక్కడి నుంచి ఇది ఫైనల్ గా AP maritime board state government ఇది 2009 అగ్రిమెంట్ అయింది. 39 ఖాళీ చేయాలా, లేదంటే 10 సంవత్సరాలు ఎక్స్టెన్షన్ చేయాలా? అక్కడ ఇక్కడున్న కాకాని మా ఇది ఫైనల్లీ గవర్నమెంట్ తో అగ్రిమెంట్ చేసింది ఏపీ మారిటైమ్ బోర్డు ఓనర్షిప్. 2009 అగ్రిమెంట్ 39కి ఇవ్వాలా, ఎక్స్టెన్షన్ గవర్నమెంట్ ఇస్తే 10 సంవత్సరాలు, 10 సంవత్సరాలు. ఇప్పుడు వీళ్ళకేంది, ఆ కాటుపల్లి పోర్ట్ సొంతం అదానిది. ఇక్కడ ఒక ఆకురవడి లోకల్ ఎమ్మెల్యే, లోకల్ మంత్రి టోల్ గేట్ పెట్టి బండికి రెంట్ వాళ్ళే 5% కలెక్షన్ ప్లస్ ఒక కంటైనర్ కింద 20 అడుగుల కంటైనర్ 40 అడుగులు ఆ సాకు పెట్టి ఇక్కడ మాఫియా వల్ల మేము వెళ్ళిపోతున్నాము, ఈ దుర్మార్గాలు మేము సహించమని చెప్పేసి అదొక సాకు చెప్తున్నారు. రెండోది, ఈ రోజు ఆయన అడిగితే నీళ్లు నవ్వుతున్నాడు. మేము మూసీలేదంటే నువ్వు ఫిబ్రవరి షెడ్యూల్ ఇవ్వమని చెప్పి అడిగా, సమాధానం చెప్పలేని పరిస్థితి. సార్ నా దగ్గర లేదు, లైనర్స్ అన్నాడు. సరే అటు అనుకున్నప్పుడు నేను కాకినాడ పోర్టు, విశాఖపట్నం పోర్టు ఫిబ్రవరి ఏ వెజల్స్ వస్తాయి, ఏ డేట్ లో వస్తాయి నేను ఇస్తాను, నువ్వు వీలేవా అని చెప్పా. నీళ్లు నవిలే పరిస్థితి చాలా ఘోరం. ఇది టోటల్ గా షిఫ్ట్ చేసేసినారు. ఇక్కడ ఒక మంత్రి సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో 2500 ఎకరాలు ఆ రోజు మేము ఇచ్చాం. 3 లక్షలు అంటే 6 లక్షలు 7 లక్షలు చేయించేసేసి రైతుల భూములు ఇప్పించాం. మళ్ళీ ఒక 3000 ఎకరాలు నవైగా సివిరావు గారు కొన్నారు. 6000 ఎకరాలు ఈ రోజు అక్కడ ఉంది. దాన్ని బేస్ చేసుకొని కృష్ణపట్నం ఎస్ఈజెడ్ 6000 ఎకరాలు, ఎన్టీపీసీ 2500 ఎకరాలు, ప్లస్ కిసాన్ ఎస్ఈజెడ్ 2000 ఎకరాలు, 16,500 ఎకరాలు ఈ కృష్ణపట్నం పోర్ట్ కోసం సేకరించింది. థర్మల్ స్టేషన్స్ కాకుండా
సాయి శ్రీ స్పెషాలిటీ హాస్పిటల్ ఇప్పుడు మన నెల్లూరులోని అలేఖ్య స్వీట్స్ ప్రక్కన విజయమహల్ రోడ్ నందు పిల్లలు లేని వారికి మా వద్ద లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ తో అత్యాధునిక పద్ధతుల ద్వారా సంతానానికి చికిత్స. సంప్రదించండి సాయి శ్రీ స్పెషాలిటీ హాస్పిటల్. ఇట్లు doctor V Kishore Chandrareddy, doctor P Bindureddy.
వాటన్నిటిని మూల కూర్చోబెట్టి వాళ్ళ తాతలు తండ్రులు ఇచ్చిన ఆస్తులు మీకు త్యాగం చేసేస్తే వాళ్ళని ఈరోజు బల్క్ కార్గోలో దుమ్ములో ధూళిలో ముంచేసి, పొల్యూషన్ లో ముంచేసి, ఆరోగ్యాలు దెబ్బతినిపోయి మనుషులు సచ్చే పరిస్థితి వచ్చి 10,000 మంది డైరెక్ట్ ఇండైరెక్ట్ ఉద్యోగాలు పోగొట్టుకుంటే ఆయన చెప్పే మాటలు కానీ వింటే జీజేరావు గారి మాటలు ఆయన ఏదో సూక్తులు చెప్తున్నాడు. మేము చెప్పాం, అయ్యా మేము నీ పోర్టుకి 2014 నుంచి 19 అధికారంలో ఉంటే ఈ పోర్టులోకి అడుగుపెట్టలే, ఇప్పుడు అపోజిషన్ లో ఉంటే నీ పోర్టులోకి అడుగుపెట్టలే. నీ మాఫియా ఎంత ఆకురౌడి, అదాని అనుకుంటే ఎంత. ఈరోజు అదాని ప్రపంచంలో richest man, 8th richest man, 12th richest man in the world. ఇండియాలో కాదు, 6,40,000 కోట్లు నెట్వర్త్ ఉండే అదాని ఇటువంటి బచ్చాలను చూసి నువ్వు సొంత పోర్ట్ అని చెప్పేసి మార్చుకుంటే మేము చూడాలనా? మా ఉద్యోగాలు పోతాయి. ఆఖరాన డర్టీ పోర్ట్ తమిళనాడులో చెన్నైలో మీకు ఆ డర్టీ కార్గో బల్క్ కార్గోకి జనం తిరగబడితే తెచ్చి మా దగ్గర పెడతావా? ఈరోజు కంటైనర్ యార్డ్ మొత్తం ఐరన్ ఓర్ డంప్ చేసేస్తావా?